కింగ్ నాగార్జున కెరీర్లో ఎంతో ప్రత్యేకంగా నిలిచే చిత్రాల్లో ఆజాద్ ఒకటి వైజయంతి మూవీస్ పతాకంపై సి అశ్విని దత్ నిర్మించిన ఈ సినిమాకి తిరుపతి స్వామి దర్శకత్వం వహించారు మెలోడీ బ్రహ్మ మణిశర్మ స్వరాలు సమకూర్చారు అభినేత్రి సౌందర్య అందాలతార శిల్పాశెట్టి కథానాయకులుగా కనువిందు చేసిన ఆజాద్ రెండు వేల సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన విడుదలై విజయపదంలో పయనించింది సోమవారంతో ఆజాద్ పాతికేలు పూర్తి చేసుకుంది ఈ సందర్భంగా యాభయో రజనాటి అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం ఈ సినిమా అర్ధశత దినోత్సవ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ సంధ్య థర్టీ ఫైవ్ ఎంఎం నగర్ రాజధాని వరంగల్ జమిని కరీంనగర్ మమత ఖమ్మం వినోద నిజామాబాద్ నటరాజ్ మహబూబ్నగర్ రామకృష్ణ మిర్యాలగూడ వెంకటేశ్వర కొత్తగూడెం పూర్ణ పిక్చర్ ప్యాలెస్ వైజాగ్ మెలోడి గాజువాక మోహిని విజయనగరం ఎన్సిఎస్ శ్రీకాకుళం కీర్తన పాయకరావుపేట గౌతమి రాజమండ్రి అశోక కాకినాడ సత్యగౌరి అమలాపురం వెంకట్రామ మండపేట సత్యశ్రీ తాటిపాక అన్నపూర్ణ పిఠాపురం రామ ఏలూరు సాయిబాలాజీ భీమవరం నటరాజ్ తణుకు లక్ష్మి తాడేపల్లిగూడెం రంగమహల్ పాలకొల్లు శ్రీనివాస డీలక్స్ జంగారెడ్డిగూడెం లక్ష్మీ టాకీస్ విజయవాడ స్వర్ణ ప్యాలెస్ గుడివాడ వెంకటేశ్వర మచిలీపట్నం రేవతి నూజివీడు ద్వారకా గుంటూరు మంగడీలస్ తెనాలి ప్రియా పిడుగురాళ్ల గంగామహల్ రేపల్లె పద్మావతి ఒంగోలు శ్రీదేవి చిలకలూరిపేట రామకృష్ణ నరసారావుపేట శ్రీనివాస మాచర్ల రామ నెల్లూరు కావేరి కందుకూరు రాజమహల్ తిరుపతి ప్రతాప్ మదనపల్లి రవి చిత్తూరు శ్రీనివాస శ్రీ కాళహస్తి సాయిరాం కడప లక్ష్మీరంగ ప్రొద్దుటూరు విజయకుమార్ నంద్యాల రాజ్ కర్నూలు సంతోష్ ఆదోని శివం బల్లారి ఉమా అనంతపురం శాంతి హిందూపూర్ గురునాథ్ కదివి సాగర్ బెంగళూరు విజయ్ కోలార్ వెంకటలక్ష్మి అనేకల్ లక్ష్మి సిర్లగడ్డ విజయలక్ష్మి యాభై రోజు నాటికి విజయవంతంగా ప్రదర్శించబడుతూ ఉన్న కేంద్రాలు జమ్మికుంట ఓం సాయి డీలక్స్ సిరిసిల్ల లక్ష్మి జగిత్యాల అన్నపూర్ణ నల్గొండ వెంకటేశ్వర సూర్యాపేట లక్ష్మి కోరుట్ల లక్ష్మి భువనగిరి భారత్ నగర్ సాయిబాబా జనగాం లక్ష్మీకృష్ణ పాల్వంచ శాంతి కొత్తవలస రాజా పిక్చర్ ప్యాలెస్ సాలూరు రామ నాయుడుపేట సిఎస్ తేజ సింగరాయకొండ ప్రశాంతి వేంపల్లి వెంకటేశ్వరం డియర్ వ్యూఎస్ అప్పట్లో ఆజాద్ సినిమాని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి